BP, diabetic, kidney, liver, cancer లాంటి సమస్యలతో బాధపడుతున్నారా? అయితే ప్రముఖ clinical metal toxicologist doctor Praveen సక్సేనాని సంప్రదించండి.
జనసేన అధినేత pawan kalyan తన ప్రసంగాలతో ఏ రేంజ్లో ఇప్పుడు ఎలక్షన్ హీట్ పెంచుతున్నారో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఆయన కోసం వేలాది జన సైనికులు కాస్త లక్షలుగా మారుతున్నారు. ఆయన వెంట నడిచేందుకు కదులుతున్నారు. అయితే ఎప్పుడూ ప్రసంగాల్లో ప్రజలకు ఏం చేస్తారో చెబుతూ వస్తున్న పవన్ తాజాగా తన ఇష్టాలను బయటపెట్టారు. తన పోలిటికల్ రోల్‌మోడల్ ఎవరో, తనకు ఇష్టమైన నటుడెవరో, రాత్రిపూట ఎలాంటి సినిమాలు చూడటానికి ఇష్టపడతారో చెప్పేశారు. pawan kalyan ఎప్పుడూ కూడా తన ప్రసంగాల్లో ప్రజలు పడుతున్న కష్టాలను ప్రస్తావిస్తారు. రాజకీయాలకు వచ్చి తానేం చేయాలనుకుంటున్నారో చెబుతారు. ఆయన ప్రతి ప్రసంగంలో ఓ మెసేజ్ ఉంటుంది. ఎవరో చెప్పింది ఆయన చెప్పరు, మనసులో ఉన్నదే చెబుతారు. తాజాగా ఓ ఛానల్కి ఇచ్చిన ర్యాపిడ్ ఫైర్లో pawan kalyan ఎవరికీ తెలియని విషయాలను పంచుకున్నారు. మీ పోలిటికల్ రోల్‌మోడల్ ఎవరు అని ప్రశ్నించగా నాని పాల్కివాలా, అలాగే లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ అని చెప్పారు. ఎన్టీ రామారావు ఎందుకు కాదు అని ప్రశ్నించగా వారంటే నాకు ఎంతో అభిమానం, గౌరవం అని చెప్పారు. ఇక మీ గురించి ప్రజలకు తెలియని ఓ విషయం చెప్పాలని కోరగా తాను అమితాబ్ బచ్చన్ వీరాభిమానిని అంటూ ఓ పాట పాడారు. అంతేకాదు, ఈ రాత్రికి మీరు ఏ సినిమా చూడాలనుకుంటున్నారు అని ప్రశ్నించగా ఈ రాత్రికైతే హారర్ ఫిలిం చూస్తానని చెప్పారు. ఎందుకు హారర్ ఫిలిం అని ప్రశ్నించగా అది నాకు ప్రశాంతతనిస్తుందని నవ్వుతూ చెప్పారు. అదిగాక బయట ఉన్న దెయ్యాలతో పోరాడటం కన్నా సినిమాల్లో ఉన్న దెయ్యాలను చూడటం బెటర్ అని అన్నారు. ఇవి చిన్న చిన్న విషయాలే అయినప్పటికీ pawan kalyan ఫ్యాన్స్, జన సైనికులను మాత్రం ఫుల్గా కృషి చేస్తూ ఉన్నాయి. ఈ విషయాలు ఇప్పటి వరకు తెలియదని అంటున్నారు ఫ్యాన్స్. మరి మీరేమంటారు? కామెంట్స్లో చెప్పండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.